నేను మీ Kanakadurga అడ్వకేట్. ఈరోజు I would like to give some information. R C R conjugal right section nine ప్రకారం వైఫ్ అండ్ హస్బెండ్ మధ్య ఏదైనా డిస్టర్బెన్సెస్ వచ్చినప్పుడు, వాళ్ళ మధ్య దూరం పెరిగినప్పుడు, పెద్దల మధ్య సమస్య పరిష్కారం కానప్పుడు కోర్టుని సంప్రదించాలి అంటే ఏ విధంగా మనం అప్రోచ్ అవ్వచ్చు అనే దానికి ఆర్సీఆర్ ద్వారా సెక్షన్ నైన్ ప్రకారం మనం నా వైఫ్ నాకే కావాలి అని మనం కేసు ఫైల్ చేసుకోవచ్చు. ఈ కేసు ఫైల్ చేసే ముందు మనం చేయాల్సిన పని ఏంటి అంటే, ఎవరైతే ఎల్డర్స్ ఉన్నారో, అంటే అబ్బాయి తరపున అమ్మాయి తరపున పెద్దలు, ఫ్యామిలీ మెంబర్స్ కానీ ఇంకెవరైనా మనకి తెలిసిన ఎల్డర్స్ ఎల్డర్స్ ఉంటే వాళ్ళ ద్వారా సమస్యని పరిష్కరించుకునే దిశగా one or two times, three four times, how many times అనేది it's not doesn't matter. కానీ మనం ఎన్నిసార్లు అయినా సరే ప్రయత్నాలు చేసి ఆ ప్రయత్నాలు విఫలమైనప్పుడు మనం డిఎల్ఎస్ఏ అంటే మనం లీగల్ సెల్ అథారిటీ ద్వారా కూడా మనం మీడియేషన్ ద్వారా ఈ సమస్యని పరిష్కరించుకునే దిశగా కొన్ని ప్రయత్నాలు చేయొచ్చు. అక్కడైతే మనం అడ్వకేట్స్ కానీ లేకపోతే కోర్టు కానీ మనకి ఫ్రీ సర్వీస్ ఇస్తుంది. అక్కడ కౌన్సిలర్స్ ఉంటారు కాబట్టి మనకి కావలసినంత సమయం తీసుకొని వారు చెప్పే మాటలు విని అక్కడ సమస్యని పరిష్కరించుకునే దిశగా ప్రయత్నాలు చేయొచ్చు. అలా కూడా ఆ ప్రయత్నాలు విఫలమైనప్పుడు ఏం చేయాలి అంటే ఆర్సీఆర్ ద్వారా కేసు ఫైల్ చేసుకొని నా హస్బెండ్ నాకే కావాలని వైఫ్, వైఫ్ వెళ్ళిపోతే వైఫ్ నా వైఫ్ నాకే కావాలని హస్బెండ్ కేసు ఫైల్ చేసుకునే అవకాశం ఉంది. ఇది ఎలా, ఎందుకు, ఎప్పుడు వేయాలి అంటే ఇద్దరి మధ్య ఇద్దరు కలిసి ఉంటూ కొన్ని రోజులు దూరంగా ఉండి ఇద్దరి మధ్య గ్యాప్ ఏర్పడినప్పుడు ఒకరికి ఒకరికి సంబంధం లేకుండా ఒకరికి ఒకరు దూరంగా ఉండి ఒక ఆరు నెలల సంవత్సరం ఇలా ఎక్కువ రోజులు దూరంగా ఉన్నప్పుడు మీరు ఈ ఆర్సీఆర్ ద్వారా కేసు ఫైల్ చేసుకొని పరిష్కారం దిశగా మీరు ప్రయత్నాలు చేసుకోవచ్చు. ఈ ఆర్సీఆర్ ద్వారా ఉపయోగం ఏంటంటే ఎవరైనా ముందు కేసు ఫైల్ చేసుకుంటారో వాళ్ళకి ఫేవర్గా ఒక ఆర్డర్ అనేది వస్తుంది. For example, husband case file చేశాడు అనుకోండి, మా వైఫ్ పుట్టింటికి వెళ్ళిపోయిందండి రావట్లేదు అని, అప్పుడు తనకి మీ వైఫ్ మీ దగ్గరికి రావాలి అని చెప్పేసి ఆవిడ కూడా కేసు ఫైల్ చేసుకొని నేను రాను అని కేసు నడిపించుకుంటే అది అలాగే నడుస్తూ ఉంటుంది. లేదు ఆవిడ కే రా కే కోర్టుకు అటెండ్ అవ్వకుండా మీకు మీకు ఫేవర్గా ఆర్డర్ వచ్చిందనుకోండి, మీరు ఆ ఆర్డర్ ద్వారా ఆవిడ్ని తీసుకొచ్చుకునే ప్రయత్నం చేయొచ్చు. అట్ the same time ఆవిడ కూడా అలాగే ప్రయత్నం చేయొచ్చు.
ఇంకో మరొక విషయం ఏంటంటే, ఆవిడ కానీ మీరు కానీ కేసు ఫైల్ చేసుకొని ఆ కేసు ద్వారా మీరు కలిసి ఉండాలి అనుకున్నప్పుడు మీలో అంటే మీ మనసుల్లో ఎలాంటి భేదాభిప్రాయాలు లేకుండా ఇక కలిసి ఉండాలి అనే ఒక ఉద్దేశం, సదుద్దేశం ఉన్నప్పుడు మాత్రమే మీరు ఆర్సీఆర్కి వెళ్ళండి. అదర్వైజ్ మీరు ఆర్సీఆర్ ద్వారా ఆర్డర్ తీసుకొని ఆవిడని మీరు తీసుకొచ్చుకున్నా, మిమ్మల్ని ఆవిడ తీసుకొచ్చుకున్నా దానివల్ల ఉపయోగం లేదు. ఎందుకంటే ఇన్నిసార్లు పెద్ద మనుషుల్లో ప్రయత్నాలు జరిగినప్పుడు మారని వ్యక్తులు ఆ కోర్టు ద్వారా వచ్చిన ఆర్డరు ద్వారా మారతారనేది ఎంతవరకు సమంజసం మీకు మీరుగా తెలుసుకోవాల్సిన విషయం. ఏదైనా వైఫ్ అండ్ హస్బెండ్ మధ్య డిస్టర్బెన్సెస్ వచ్చి భార్యను వదిలేసి భర్త వెళ్ళిపోయినప్పుడు, లేకపోతే భర్తను వదిలేసి భార్య పుట్టింటికి వెళ్ళినప్పుడు ఆ సమస్య చిన్నదైతే పరిష్కరించుకోండి. లేదు మీ మధ్య జటిలమైన సమస్య వచ్చి ఇక ఇద్దరు కలిసి ఉండలేని పరిస్థితిలో మీరు విడిపోవడమే సమంజసం. ఎందుకంటే ఈ ఆర్సీఆర్ ద్వారా ఆర్డర్ మాత్రమే రాగలుగుతుంది కానీ రేపొద్దున ఎప్పుడు కూడా కోర్టు ఆర్డరు పరిష్కరి పరిష్కరించే దిశగా మనకంటూ ఒక ఫేవర్గా ఒక ఆర్డర్ వస్తుందే తప్ప సంసారాలని మాత్రం కుదుర్చడానికి కోర్టు అయితే ఇంటి దాకా రాదు. అది మనం తెలుసుకోవాల్సిన విషయం. ఎప్పుడూ కూడా పెద్ద మనుషులు మనకి సర్ది చెప్పినప్పుడు మ్యాక్సిమం మనం చేంజ్ అవ్వడానికి ప్రయత్నం చేయాలి. ఏమన్నా స్మాల్ మిస్టేక్స్ ఉంటే అవి అడ్జస్ట్ చేసుకోవాలి. ఒకరినొకరు అర్థం చేసుకునే ప్రయత్నంలోనే ఈ కౌన్సిలింగ్స్ అనేవి మనకి ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ కౌన్సిలింగ్ ద్వారా కూడా మీలో మార్పు రానట్లయితే ఆఫ్టర్ కోర్ట్ ఆర్డర్ ద్వారా కూడా మీలో మార్పు వస్తుందా లేదా అనేది మీరిద్దరూ ఒకరికొకరు మాట్లాడుకొని తీసుకోవాల్సిన డిసిషన్ అనేది ఈ ఆర్సీఆర్. లేదు వచ్చాక కూడా మళ్ళీ గొడవలు పెట్టుకోవడం, మళ్ళీ అర్థం చేసుకోకుండా ఉండడం, పిల్లలు ఉంటే ఆ పిల్లల్ని డిస్టర్బ్ అవుతారు. మిమ్మల్ని ఒక్కరినే వదిలేసి పిల్లలు లేకుండా వదిలేసి భర్త వెళ్ళిపోయాడు అనుకోండి, దాన్ని మీరు కొంచెం ఆలోచించాల్సిన అవసరం ఉంది. అలాగే పిల్లలు ఉన్నప్పుడు కూడా బాధ్యత లేకుండా, రెస్పాన్సిబిలిటీ లేకుండా మేము మీ బాగోగులు చూసుకోకుండా అతను వెళ్ళిపోయాడు అనుకోండి, అప్పుడు కూడా మీరు ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి. ఎందుకంటే ఈ గొడవల్లో, సమస్యల్లో మళ్ళీ కల్ నా భర్త నాకే కావాలి, నా వైఫ్ నాకే కావాలి అని మళ్ళీ కలిసి ఉన్న ఈ గొడవలు చిలికి చిలికి గాలివానలా పెరిగి పెద్ద అయ్యే సమస్య కొని తెచ్చుకోవడం కంటే ఈ సమస్య ఎప్పుడైతే మొదలైందో దా అప్పుడే పరిష్కారం దిశగా మీరు ప్రయత్నాలు చేసుకోండి. కలిసి ఉండాలి అనుకుంటే పెద్దలు చెప్పినప్పుడే విని కలిసి ఉండండి. లేదంటే కోర్టు దాకా వచ్చింది అంటే కనుక మీరు విడిపోవడమే సరైన పద్ధతి. ఎందుకంటే మళ్ళీ కలిసి ఉండి కూడా మళ్ళీ మళ్ళీ కోర్టులకు వచ్చే వాళ్ళు చాలామంది చూస్తున్నాం. ఈ విధంగా మీరు రావడం వల్ల కోర్టు సమయాన్ని విలువైన కోర్టు విలువైన సమయాన్ని అడ్వకేట్స్ని బాగు చేయడం తప్ప మరొక పని అయితే లేదు. ఇది ఎందుకు చెప్తున్నాను అంటే చాలామంది తెలిసి తెలియక వాళ్ళ మీద కక్ష తీర్చుకోవడం కోసం కూడా నా వైఫ్ నాకే కావాలని కోర్టులో కేసు ఫైల్ చేయడం జరుగుతుంది. అలాగే వైఫ్ కూడా అలాగే చేస్తుంది. అలా చేయడం వల్ల మీకు ఉపయోగం ఏముంది? మానసిక ఒత్తిడి తప్ప మీ కెరియర్ లాస్ అవుతుంది, మీ ఏజ్ అంతా వేస్ట్ అయిపోతుంది, మీరు మరొక లైఫ్లో ఎంజాయ్ చేయడానికి కూడా మీకు సమయం ఉండదు. కాబట్టి మీరు ఈ సమయాన్ని సరిగ్గా ఉపయోగించుకొని పరిష్కారం దిశగా ప్రయత్నాలు చేయండి. అనవసరమైన వ్యయ ప్రయాసాలు చేసి మీరు మీ లైఫ్ని వేస్ట్ చేసుకోకండి. Thank you.